Praise the Lord. Welcome back to Bible quiz in Telugu. ఈరోజు మనం ఎంతమంది అనే అంశం గురించి నేర్చుకుందాం.
అంతకంటే ముందల మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఎప్పట్లానే ఈ వీడియోలో కూడా ఒక తప్పు సమాధానం ఉంది. దాన్ని కనిపెట్టగలరా? కనిపెట్టిన వారు తప్పకుండా కామెంట్ బాక్స్లో రాయండి.
ఫస్ట్ క్వశ్చన్, యేసుక్రీస్తు శిష్యులు ఎంతమంది? ఏ పదకొండు, బి పన్నెండు, సి ఇరవై ఒకటి, డి ఇరవై రెండు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. Time. Correct answer is B పన్నెండు. సెకండ్ క్వశ్చన్, అబ్రహాముకు కుమారులు ఎంతమంది? ఏ పన్నెండు, బి ఇద్దరు, సి ఎనిమిది, డి పది. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. Time up. Correct answer is C ఎనిమిది. థర్డ్ క్వశ్చన్, యాకోబు సంతానం ఎంతమంది? ఏ పది, బి పదమూడు, సి పన్నెండు, డి డెబ్బై. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. Time up. Correct answer is B పదమూడు. ఫోర్త్ క్వశ్చన్, సంసోను ఎముకతో ఎంతమందిని చంపాడు? ఏ నాలుగు వేలు, బి మూడు వేలు, సి రెండు వేలు, డి వెయ్యి. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. Time up. Correct answer is D వెయ్యి. ఫిఫ్త్ క్వశ్చన్, లాజర్కు సహోదరులు ఎంతమంది? ఏ ఒకరు, బి ఇద్దరు, సి ముగ్గురు, డి నలుగురు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. Time up. Correct answer is B ఇద్దరు. సిక్స్త్ క్వశ్చన్, దావీదుకు అన్నలు ఎంతమంది? ఏ నలుగురు, బి ఆరుగురు, సి ఏడుగురు, డి ఒకరు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి.
Time up. Correct answer is A నలుగురు. సెవెంత్ క్వశ్చన్, యేసుక్రీస్తు తిరిగి లేచిన తర్వాత ఎంతమంది కనిపించాడు? ఏ పన్నెండు, బి నూట ఇరవై, సి ఐదు వందలు, డి రెండు వందలు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. Time up. Correct answer is C ఐదు వందలు. ఎయిత్ క్వశ్చన్, పేతురు ప్రసంగానికి ఒక్కసారే ఎంతమంది చేర్చబడ్డారు? ఏ మూడు వేలు, బి నాలుగు వేలు, సి ఐదు వేలు, డి ఆరు వేలు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. Time up. Correct answer is A మూడు వేలు. నైన్త్ క్వశ్చన్, న్యాయాధిపతులు ఎంతమంది? ఏ పది, బి పన్నెండు, సి పద్నాలుగు, డి పదహారు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. Time up. Correct answer is B పన్నెండు. టెన్త్ క్వశ్చన్, బైబుల్ను ఎంతమంది రాశారు? ఏ నలభై రెండు, బి నలభై, సి నలభై ఐదు, డి యాభై. ఆన్సర్ తెలిస్తే కామెంట్ బాక్స్లో రాయండి. Time up. Correct answer is B నలభై.
సో ఫ్రెండ్స్, తప్పు సమాధానాన్ని కనిపెట్టగలిగారా? కనిపెట్టిన వారు తప్పకుండా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.